శుభమస్తు. శ్రీరామ జయం. ఓం గ్లౌం గం గణపతయే నమః. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోతిభిస్తీత సాదనం. మహాగణపతయే నమః. వైదిక గణపతి వేరు, పురాణ గణపతి వేరు, దేశ విదేశాలలో ఉండేటటువంటి గణపతుల రూపాలు వేరు, శ్రీరామాయణంలో ఉండే వినాయకాశ్చ శామ్యంతి ఆ వినాయకుడు వేరు, నేటి కాలంలో మనం పూజించేటటువంటి శివపార్వతుల కుమారుడైన గణపతి వేరు. బృహస్పతి పండితుడి రూపంలో వేదం గణపతిని మన ముందు ప్రస్తావన చేస్తుంది. వినాయక నవరాత్రులలో ఈ వినాయకుడిని నాలుగవ రోజున గజాననుడు అన్న పేరిట స్మరించి గణపతికి ప్రీతికరంగా చెరుకుగడ ముక్కలను నివేదనగా సమర్పించాలి. చెరుకుగడ, ఇక్షుఖండం. చెరుకుగడ తీపి అద్భుతం, కానీ చెరుకుగడ మధ్యలో వచ్చేటటువంటి కణుపు, దానికే పర్వము అని పేరు. అది మనకంత సులభంగా జీర్ణం అయ్యే అంశం కాదు, మనం తినలేం కూడా. జీవితంలో తీపి ఎలా ఉంటుందో ఈ చెరుకుగడ కణుపు కూడా అలాగే ఉంటుంది. అది మోహాన్ని కలిగిస్తుంది, అలాగే లోభాన్ని కలిగిస్తుంది. లోభగుణం. ఈ చెరుకుగడ పిప్పిని ఎంత నమిలినా ఎంత నమిలినా ఇంకా నమిలి ఇంకా నమిలి ఇంకా నమిలి, ఇది లోభం. పూర్వం ఒకనాడు రిపీట్ పూర్వం ఒకనాడు కుబేరుడు కైలాసానికి వెళ్ళాడు. కైలాసంలో పరమేశ్వరుడు పార్వతీ సమేతుడై దర్శనమిస్తున్నాడు. అందరూ వరుసలుగా వెళుతున్నారు, నమస్కారాలు చేస్తున్నారు. కుబేరుడు వెళ్ళాడు. నమస్కరించే సమయంలో పార్వతీదేవిని చూశాడు. మనస్సు చెదిరింది. అమ్మ గుర్తించింది. ఏ కంటితో ఇలా నన్ను నీవు చూశావో ఆ కన్ను పోవుగాక అని ఆ తల్లి మనసులో సంకల్పం చేసింది. దేవతలు శాపాలు ఇస్తారు అంటే మనలాగా ఒక మాట అనివేయరు కదా. సంకల్పపూర్వకంగా అలా క్షణభంగురంగా మనసులో ఏదో ఊహ, క్షణమాత్రంగా ఒక ఊహ, అది అయి తీరుతుంది. కుబేరుడు ఇలా ఆ కన్ను పోగొట్టుకున్నాడు. అనంతరం లోభాసురుడు ఈ కుబేరుడికి సంతానంగా జన్మించాడు. కుబేరుడు ఇల్లాలి పేరు లాలస.
ఆగ్రహంతో ఈ లోభాసురుడు పార్వతీ పరమేశ్వరుల పైన యుద్ధం ప్రకటించాడు. లోభాసురుడిని అంతం చేయడానికి ఆది దంపతులు జగత్తుకు పితరులు వారు వస్తారా? గణపతిని వస్తాడుగా, గణపతిని పంపించేస్తారుగా, గణపతే వస్తాడుగా. అలా వచ్చిన ఆ గణపతి ఈ లోభాసురుడిని యుద్ధంలో ఓడించి పాతాళానికి పంపించి వేశాడు. పాతాళానికి పంపించి వేశాడు. లోభం మనలో ఉండాలి, నిజమే. లోభానికి మూల కారణం ఆశ, నిజమే. కానీ ఆ లోభంతో అదే పనిగా అన్నింటినీ మనమే దాచిపెట్టుకుంటూ ఉంటే, మన వద్దే అట్టి పెట్టుకుంటూ ఉంటే మనం అక్కడే ఆగిపోతాం. మన జీవితం ఇక ఎదుగుదల ఉండదు. ఉన్న చోటు నుంచి ఉన్నత స్థానానికి మన ప్రయాణం ఉండాలి అంటే లోభాన్ని వదలాలి. శరీరం నాది, నాది కాదు సుమా, తల్లిదండ్రులు అందించినది, వారిది కూడా కాదు సుమా, ప్రకృతి పర్యావరణానికి సంబంధించినది, అది కూడా కాదు సుమా, మళ్ళీ జన్మిస్తుంది. లోభం మనం పెంచుకోకూడని విషయం. మన వద్ద ఏది ఉన్నా అందరితో పంచుకోవాలి అనే గుణాన్ని ఈ చెరుకు గడ సమర్పించడం ద్వారా మనం పెంచుకుంటాం. చెరుకు గడను అలా స్వామికి చేతిలో అలంకారంగా అలంకరింపజేసి అనంతరం ఆ స్వామి సన్నిధానంలో చిన్న చిన్న చెరుకు గడ ముక్కలను నివేదనలుగా అర్పించి చిన్నారి బాలబాలికలకు ఈ వృత్తాంతాన్ని చెబుతూ, కుబేరుడి కారకంగా సంతానంగా పుట్టినవాడి లోభాసురుడు, అలాగే ఎవరిని ఎలా చూడాలి, కన్ను ఎటువంటి దోషాన్ని మనకు కలిగిస్తుంది, దృశ్యం ఎలా మనల్ని ఆకర్షిస్తుంది, మంచి గుణాన్ని ఎలా పెంచుకోవాలి, మంచిని ఎలా పంచుకోవాలి అనే వృత్తాంతాలు బోధించే నిమిత్తమే ఈ నాలుగవ నాటి naivedyam చెరుకుగడ, ఆ గణపతి గజాననుడు, ఆ వృత్తాంతం కుబేరుడి వృత్తాంతం తెలుసుకున్నాం, పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం. ఓం గ్లౌం గం గణపతయే నమః.